ఎటువంటి కెమికల్స్ లేని home made herbal bath powder ఎలా రెడీ చేసుకోవాలి ఈ వీడియోలో చూసేద్దాం. ఈ పౌడర్ రెగ్యులర్గా వాడడం వల్ల టీనేజ్ పిల్లలకైతే ఇంకా సాఫ్ట్గా అవుతుంది స్కిన్. ముందుగా కస్తూరి పసుపు 300 గ్రామ్స్, తర్వాత ఎర్ర కందిపప్పు 200 గ్రామ్స్, పెసలు 200 గ్రామ్స్, మెంతులు వచ్చి 50 గ్రామ్స్ తీసుకున్నాను. శనగబ్యాళ్ళు 200 గ్రామ్స్, ఇవి వచ్చి బావంచాలు 100 గ్రామ్స్ తీసుకున్నాను. ఇవి తుంగగడ్డలు 200 గ్రామ్స్ తీసుకున్నాను, స్కిన్కి చాలా మంచిది. Next ingredient white turmeric, smell అయితే సూపర్గా ఉంటుంది, ఇది స్కిన్కి చాలా మంచిది. నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ ఇది వసంబు 50 గ్రామ్స్, నెక్స్ట్ వట్టివేరు కొద్దిగా, నెక్స్ట్ వచ్చి అవిసె గింజలు 50 గ్రామ్స్ తీసుకున్నాను. ఆరెంజ్ లెమన్ తొక్కలు వేసి బాగా 2 డేస్ ఎండలో ఎండబెట్టుకోవాలి. నీడలో వచ్చేసి నాటి రోసు, వేపాకు, కొద్దిగా మామిడాకులు వేసి మిషన్ పట్టించుకోవడం అండి. ఇలా రెడీ చేసుకున్న సున్నిపిండిని వాటర్లో కానీ పెరుగులో కానీ మన ఇష్టం అండి, దేంట్లో దాంట్లో పేస్ట్ లాగా కలుపుకొని స్నానానికి వెళ్ళే ఒక 10 నిమిషాల ముందర ఫేస్కి బాడీకి మొత్తం అప్లై చేసి స్నానం చేసుకోవడం.